ఎందుకంటే చాలామంది చేసే తప్పు ఏంటంటే అండి, గురువు అంటే మనకి 9 గ్రహాలలో కూడా కంటికి కనిపించే ఒకే ఒక గ్రహం మన గురువు. అది ఎవరి రూపంలో కనపడుతుందంటే మన పెద్దలు, పురోహితులు, పండితులు, మన ఉపాధ్యాయులు, మనకి జ్ఞానాన్ని నేర్పినటువంటి ప్రతి ఒక్కళ్ళు గురువే. విద్య నేర్పిన వాళ్ళు మాత్రమే కాదు గురువు అంటే. మనకి జ్ఞాన మార్గాన్ని తెలిపిన వారు, సద్బుద్ధుల్ని సత్ప్రవర్తన నేర్పినటువంటి వారందరూ కూడా గురువులే. అలాగే సమాజంలో వాళ్ళ వంతుగా ఆ పురోహిత పాత్ర కానీ, పండిత పాత్ర కానీ, భగవంతుడి సేవ కానీ ఇవన్నీ కూడా ఆచరించేటువంటి వారందరూ కూడా గురువులే. మరి ఆ గురువులని దూషించి, మన తల్లిదండ్రుల్ని దూషించి భగవంతుడికి ఎన్ని పూజలు చేసినా అది ఉపయోగకరం ఉండదు. మనం రావి చెట్టుకెళ్ళి ఎన్ని ప్రదక్షిణాలు చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఒక సంవత్సరం పాటు మీరు ప్రదక్షిణాలు చేసినా దేవాలయానికి ఒక గురువును ఒకసారి దూషిస్తే వచ్చే ఫలితం సరిపోదు. కాబట్టి ఈ గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి రోజున మనకి వేదాలు 3 ఉండేవండి. దాన్ని నాలుగో వేదంగా 4 వేదాలు చేసింది ఎవరయ్యా అంటే వేదవ్యాసుడు. ఆ వ్యాస పౌర్ణమి రోజున ఆ యొక్క ఆయనకి ప్రతీకగా మనం మన గురువులని, మనకి సద్బుద్ధుల్ని, సత్ప్రవర్తనని, మనకి విద్యని, ఏ విధమైనటువంటి గురు పరంపర నేర్పినటువంటి వారందరినీ కూడా గురువులుగా పూజిస్తూ ఉంటాం. దాని వలన కలిగే ఫలితం చాలా అద్భుతమైనది, అత్యంత విశేషమైనది కూడా. కాబట్టి అందుకోసమే ఈరోజు గురువుని పూజిస్తాం తప్ప సంవత్సరానికి ఒకసారి గురువులు గుర్తుకు రావాలని కాదు. కాబట్టి ఎప్పుడు సమాజంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, తర్వాతే భగవంతుడు. కాబట్టి ముందుగా మనం మిగిలిన గ్రహాలకు కానీ ఏ పూజలు చేయాలన్నా కంటికి కనిపించిన భగవంతుడికి చేయాలి. కాబట్టి మన కంటికి కనిపించే భగవంతుడు ఎవరయ్యా అంటే గురుస్థానంలో ఉన్నటువంటి గురువులే. వాళ్ళని పూజించి ఎవరో ఒక కార్యక్రమానికి వస్తే అంటారు పంతులు గారు, ఆ పంతులు గారు వెనక నుంచి ఏదో హేళన చేస్తూ కామెంట్లు చేస్తూ ఉంటారు. అది ఎంత పాపమో ఎంత దోషం అంటే ఇలాంటి సన్మానాలు 100 చేసినా అలాంటి దానికి.